హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి 8880747474.
sudiksha konanki ఈమె గురించి గత 15 రోజులుగా అయితే వార్తలు వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఎందుకంటే ఫస్ట్ మే 6వ తేదీన ఆమె ఎప్పుడైతే మిస్ అయిందో, బీచ్లో మిస్ అయిందో అప్పటి నుంచి కూడా సర్చ్ ఆపరేషన్ కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈమె గురించి చాలా మంది ఇంకా కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలన్న ప్రయత్నం కూడా చేస్తున్నారు. కాబట్టి యాక్చువల్లీ ఈమె డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, ఈమె ఏం చదువుకుంటుంది ఏంటి అనేది కూడా ఒకసారి నేను చెప్పే ప్రయత్నం చేశాను. యాక్చువల్లీ ఈమె డిసెంబర్ 13వ తారీఖున 2004 అమెరికాలో జన్మించింది. యాక్చువల్లీ ఈమె అమెరికాకు సంబంధించిన సిటిజన్. ఈమె యూనివర్సిటీ ఆఫ్ పిట్స్బర్గ్ అనే యూనివర్సిటీలో ఈమె చదువుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే ఈమె 5గురు స్నేహితురాలతో కలిసి రియూ హోటల్ ఇన్ పుంటాకనా అనే దగ్గర మిస్ అయిన పరిస్థితి అయితే మన అందరికీ తెలిసిందే. సో అక్కడ ఇదొక బ్యూటిఫుల్ ప్లేస్. యాక్చువల్లీ పుంటాకానా అనేది కూడా ఇదొక బ్యూటిఫుల్ ప్లేస్. చాలా మంది టూరిస్టులు కూడా వెళ్తూ ఉంటారు. బీచ్ అండ్ టూరిస్ట్ స్పాట్ కూడా కావడంతో చాలా మంది ఎంజాయ్ చేయడానికి ఇట్లాంటి స్టూడెంట్సే చాలా వరకు వెళ్తూ ఉంటారు. అందులో భాగంగానే ఇప్పుడు sudiksha konanki కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. మొత్తం 5గురు ఫ్రెండ్స్ కలిసి అక్కడికి ఆ బీచ్ కి వెళ్ళిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. అయితే అక్కడ లాస్ట్ ఎవరితో కనిపించింది అంటే ఆయన పేరు వచ్చేసి స్టీవెన్ రైప్. ఈయన 22 సంవత్సరాల కుర్రాడు. ఈయన కూడా అమెరికన్ సిటిజనే. సో ఈయనతో లాస్ట్ లో బీచ్ లో కనిపించినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఈమె ఎక్కడ, ఈమె ఏజ్ వచ్చేసి కేవలం 20 సంవత్సరాలు మాత్రమే. యాక్చువల్లీ ఈమె భారత సంతతికి చెందినటువంటి స్టూడెంట్. సో డిసెంబర్ 13, 2004 సంవత్సరంలో జన్మించింది. కేవలం 20 సంవత్సరాలు మాత్రమే. ఈమె మార్చ్ 6వ తారీఖు 2025 అంటే ఈ మంత్లోనే రియూ రిపబ్లికా హోటల్ పుంటాకానా డొమినికన్ రిపబ్లిక్ అనే స్టేట్లో డిజపియర్ అయింది. అక్కడి నుంచి కూడా సర్చ్ ఆపరేషన్ ఆమె గురించి వెతుకుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఈ రోజుకి 15 రోజులు అవుతోంది, ఇంకా కూడా sudiksha missing. సో ఈమె ఎడ్యుకేషన్ వచ్చేసి నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా university of Pittsburgh and height వచ్చేసి 5'3" అండ్ పేరెంట్స్ ఏమో సుబ్బరాయుడు కోనంకి అండ్ శ్రీదేవి కోనంకి. యాక్చువల్లీ వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి ఒక్కసారి చెప్పే ప్రయత్నం చేయబోతున్నాను. యాక్చువల్లీ వీళ్ళిద్దరి పేరెంట్స్ కూడా పర్మనెంట్ యుఎస్ రెసిడెంట్స్, అంటే గ్రీన్ కార్డ్ హోల్డర్స్ వీరు. వీళ్ళు 2006 సంవత్సరం నుంచి కూడా యుఎస్ లోనే ఉంటూ ఉన్నారు. సో వీళ్ళు ఎక్కడ అంటే, వీళ్ళ రెసిడెన్స్ ఎక్కడ అని అంటే సౌత్ రైడింగ్, వర్జీనియా. సో ఈమె థామస్ జెఫర్సన్ హై స్కూల్లో చదువుకుంది, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన subject, and university of Pittsburgh దాంట్లో బయాలజీ అండ్ కెమిస్ట్రీ ఆమె గోల్. అందులో ఆమె కెరీర్ని బిల్డ్ చేసుకోవాలనుకుంది, అంటే మెడిసిన్ ఫీల్డ్లో ఆమె రాణించాలనుకుంది. సో కేవలం 20 సంవత్సరాలు కాబట్టి ఆమె బయాలజీ అండ్ కెమిస్ట్రీ సబ్జెక్ట్ చదువుకుంటున్న పరిస్థితి. అయితే ఈ వీళ్ళందరూ కూడా ఈ ఐదుగురు స్నేహితులతో కలిసి ఒక టూర్కి వెళ్ళారు. అది ఏ రోజు అంటే 3వ తారీఖుకి వాళ్ళు వెళ్ళినటువంటి పరిస్థితి. అయితే కోనంకి అండ్ ఇంకా మిగతా వాళ్ళతో పాటు, అంటే ఈమెతో పాటు చదువుతున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే, ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి ఈ టూర్కి అయితే వెళ్ళడం జరిగింది. అయితే వీళ్ళు డొమినికన్ రిపబ్లిక్ వాళ్ళు స్ప్రింగ్ బ్రేక్ అనే ప్లేస్ కి వెళ్ళిండ్రు. అక్కడ రియో రిపబ్లికా అనే హోటల్లో స్టే చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఈమె సుదీక్ష ఎప్పటి నుంచి missing అంటే మార్చ్ 6వ తారీఖున 3 గంటల ప్రాంతంలో ఈ ఐదుగురు ఫ్రెండ్స్ తో కలిసి ఆమె ఒక హోటల్లో, ఒక హోటల్ బార్ లో వీళ్ళందరూ కూడా చిల్ అవుట్ అవుతూ కనిపించిండ్రు. ఆ తర్వాత బీచ్ కి 4:15 బీచ్ కి వెళ్ళిండ్రు. కానీ వీళ్ళందరూ ఫ్రెండ్స్ అందరు కూడా హోటల్ కి వెళ్ళిపోయినరు. కానీ కోనంకి అండ్ ఆ తర్వాత రైబ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరు మాత్రమే అక్కడి నుంచి బీచ్ కి వెళ్ళడం జరిగింది, వీళ్ళిద్దరు మాత్రమే. అయితే వీళ్ళందరూ కూడా అరౌండ్ 5 గంటల ప్రాంతంలో పూర్తిగా అందరు స్నేహితులంతా హోటల్కి వెళ్ళిపోయినరు. బట్ ఈ రైబ్ అనే వ్యక్తి అండ్ సుదీక్ష మాత్రమే బీచ్ కి వెళ్ళినటువంటి పరిస్థితి. అయితే రైబ్ ఏమని చెప్పాడు, ఆయన 2-3 వర్షన్స్ చెప్పాడు పోలీసులకి. అదే ఇప్పుడు అనుమానాస్పదంగా మారింది. యాక్చువల్లీ ఫస్ట్ ఏం చెప్పాడు, పెద్ద అల వచ్చి మమ్మల్ని తాకింది, ఆ తర్వాత నాకు ఏమీ అర్థం కాలేదు, ఎందుకంటే అప్పటికే నేను తాగేసున్నాను, సో నా ఐస్ అన్ని బ్లర్ అయిపోయి నాకేం కనిపించలేదు. అప్పటికే నేను నాకు నా పక్కనే సుదీక్ష కూడా ఉండింది. నేను are you all right అని అంటే మోకాళ్ళ మీద నిల్చొని ఆమె కనిపించింది. ఆ తర్వాత పూర్తిగా నేను ఆ అలల ధాటికి ఇట్లా వెనక్కి పడిపోవడం, ఆ తర్వాత నేను ఆ వాటర్ అన్ని తాగేశాను కాబట్టి నాకు వామిటింగ్ లాగా అయిపోయి నేను ఇంకా are you all right అని నేను సుదీక్షను అడిగిన తర్వాత ఎస్ ఎస్ అన్న తర్వాత నాకు ఇంకా ఏం సోయలేదు, నాకు అసలు ఏమీ అర్థం కాలేదు, నేను వచ్చి ఆ బీచ్ లో ఉన్నటువంటి చైర్లో పడుకుండిపోయాను అన్నటువంటి మాట ఫస్ట్ చెప్పాడు. ఆ తర్వాత ఏం చెప్పాడు, సెకండ్ వర్షన్ ఇంట్రాగేషన్ లో భాగంగా సెకండ్ వర్షన్ ఏం చెప్పాడు ఈ రైబ్. నెక్స్ట్ ఇంకో వర్షన్ పోలీసులకు ఏం వినిపించాడంటే, లేదు మేమిద్దరము బీచ్కి వెళ్ళాం, అవును కరెక్టే, ఆ తర్వాత పెద్ద ఆలోచి మమ్మల్ని తాకింది, నేను ఆ అలధాటికి నీళ్లు మింగేసి నేను అన్కాన్షియస్ అయిపోయా, నాకు అసలు సుదీక్ష ఎక్కడుంది ఏంటి అనేది కూడా నాకు అసలు గుర్తు కూడా లేదు, వామిటింగ్ అయిపోయింది, నేను అక్కడే అన్కాన్షియస్ అయి పడిపోయానని ఇంకో వర్షన్ చెప్పాడు. సో ఇప్పుడు ఈ రెండు వర్షన్స్ చెప్పేసరికి పోలీసులకు అర్థం కాలేదు, ఎందుకు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా చెప్తున్నాడు. ఓకే, తాగి ఉన్నాడు రైబ్ అనే విషయం అర్థమవుతోంది. ఈయన మీద అనుమానం కూడా అప్పటికి పోలీసులకు ఏం లేదు. కానీ లాస్ట్లీ సుదీక్షని చూసినా ఆర్ లాస్ట్లీ సుదీక్షతో పాటు ఎవరైనా ఉన్నారు అని అంటే కేవలం రైబ్ మాత్రమే వాళ్ళ సీనియర్ అని చెప్తున్నారు. పెద్ద పరిచయస్తులా లేకపోతే అక్కడే ఆ ప్లేస్ లోనే కలిసారా, ఇట్లాంటివన్నీ కూడా వార్తలు పెద్ద ఎత్తున వస్తున్నాయి. సో అన్నోన్, అక్కడ కేవలం పరిచయస్తుడు మాత్రమే అనే వర్షన్ కూడా వినిపిస్తోంది. సో అన్నోన్ ఏదో తూతు మంత్రంగా పరిచయమైన వ్యక్తితోని సుదీక్ష బీచ్ తోని చలో అని వెళ్ళిందా అనే వర్షన్ కూడా వినిపిస్తోంది. ఎందుకంటే వీళ్ళందరూ చిల్అవుట్ అవ్వడానికి, అట్లాగే హోటల్ బార్లో వీళ్ళందరూ కూడా కొద్దిసేపు మద్యం సేవించిన తర్వాతే వాళ్ళ బీచ్కి వెళ్ళడం జరిగింది. సో ఈ రైబ్ అనే వ్యక్తి సుదీక్షకు ఎన్ని రోజుల నుంచి పరిచయం ఏంటి అనేది కూడా పూర్తిగా పోలీసులు ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్న సిచ్యువేషన్ ఇంకా కూడా కనిపిస్తోంది. ఇంకా సుదీక్ష కేవలం missing మాత్రమే, ఆమె చనిపోయినట్టుగా పేరెంట్స్ ఇంకా రకరకాల వార్తలు, 15 రోజులు అవుతోంది మా బిడ్డకు సంబంధించిన వార్తలు ప్రెస్లో రావడం, టీవీస్లో రావడం, అసలు మేము తట్టుకోలేకపోతున్నాం, మా బాధ అటుంచిదే. ఆ తర్వాత ఎక్కువగా ఆ వార్తను చూసినా మా మైండ్ అసలు పనిచేయట్లేదు, ఇంకా ఆమె బీచ్లోనే మిస్ అయిపోయింది కదా, మేమేమో ముందేమనుకున్నాం యాక్చువల్లీ ఈమెను ఎవరైనా కిడ్నాప్ చేశారేమో అని అనుకున్నాం, కానీ ఈ సినారియో సిచ్యువేషన్ అంతా చూసిన తర్వాత ఆమె బీచ్ దగ్గర నుంచే మిస్ అయింది కాబట్టి ఆ వాటర్లోనే మునిగిపోయి ఉంటుంది. సో దయచేసి మీరు ఈ కేసుని క్లోజ్ చేయండి అంటూ పేరెంట్స్ పాపం వాళ్ళ బాధ ఇంకా చెప్పలేము. ఆర్ ఆ చూసినా ఆ బయట విన్నా కూడా నిజంగా మనకు కూడా కళ్ళెంబడ నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. అంత దారుణమైన ఆ వేదనను వాళ్ళు అనుభవిస్తున్న సిచ్యువేషన్. ఇప్పుడు ఎవ్వరు కూడా, ఇప్పుడు రైబ్ మాత్రమే ఉన్నాడు అక్కడ, కేవలం రైబ్ చెప్పినటువంటి వర్షన్నే తీసుకోవాల్సి వస్తోంది. అసలు నిజంగానే ఆమె వాటర్లో మునిగిపోయిందా? ఎందుకంటే 15 రోజుల నుంచి గజ ఈతగాళ్ళని కావచ్చు, డ్రోన్ కెమెరాస్ కావచ్చు, హెలికాప్టర్ ద్వారా కావచ్చు, ఎందుకంటే అమెరికన్ సిటిజన్ కాబట్టి ఆమెను అంత సీరియస్ గా రంగంలోకి దిగినటువంటి పోలీసులు పూర్తిగా సర్చ్ ఆపరేషన్స్ కొన్ని వందల మంది పోలీసులు చేస్తున్న సిచ్యువేషన్. ఇప్పటికీ కూడా ఈ మూమెంట్ వరకు కూడా ఇంకా వాళ్ళ పేరెంట్స్ మా అమ్మాయి మునిగిపోయింది, దయచేసి ఈ కేసుని క్లోజ్ చేయండి అని చెప్పినప్పటికీ కూడా ఈ మూమెంట్ కి కూడా ఇంకా ఆమె కోసం missing కేసు కిందనే పోలీసులు అక్కడ ఇంకా ఆమె కోసం వెతుకుతున్న పరిస్థితే కనిపిస్తోంది. ఇది అంత ఈజీ కాదు. Because ఆ బాడీ ఒకవేళ నిజంగానే బీచ్ లో మిస్ అయ్యి ఉంటే ఎక్కడో ఒక చోట తేలాలి కదా, ఒడ్డుకి కొట్టుకురావాలి కదా. ఎందుకంటే సముద్రంకు ఉన్నటువంటి నేచర్ అదే అంటారు. ఒకవేళ లోపలికి లాక్కపోయినా మనిషిని ఆ తర్వాత 2 రోజులకో 3 రోజులకో డెఫినెట్లీ మళ్ళీ ఒడ్డుకి కొట్టుకొస్తాయి. కానీ ఇప్పటి వరకు 15 రోజులు అవుతున్నాయి, ఏ ఒడ్డున కూడా ఆమె బాడీ కనిపించట్లేదు. ఇక్కడే మిస్టరీ దాగి ఉంది, ఇక్కడే ఏదో జరిగింది, ఇక్కడే ఏదన్నా అయ్యుంటుంది అనేది కూడా పూర్తిగా ఇంకా కూడా దాన్ని missing కేసు కిందనే పోలీసులు పరిగణిస్తున్నటువంటి సిచ్యువేషన్. అట్లాగే అమెరికన్ లాస్ ప్రకారం కూడా ఈ కేసుని ఇంకా కూడా సంవత్సరం పాటు ఆమె దొరికేంత వరకు సంవత్సరం పాటు ఇంకా కూడా ఆమె కోసం వెతికే అవకాశమే ఉంటుంది అని అక్కడ ఉన్నటువంటి లాస్ అండ్ మీడియా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇక్కడే మిస్టరీగా మారింది. మరి అంత పరిచయస్తుడు లేని అన్నోన్ సీనియరో లేకపోతే ఎక్కడ పరిచయమో ఇవన్నీ కూడా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. ఈ రైబ్ అనే వ్యక్తి అసలు సీన్ లోకి ఎలా వచ్చాడు? ఇప్పుడు మీరందరూ కలిసి ఒక 5గురు ఫ్రెండ్స్ కలిసి మీరు వెళ్ళారు. ఆ ఫ్రెండ్స్ మాత్రమే గ్రూప్ గా ఉండి గ్రూప్ గా సేఫ్ గా ఉండాలి. కానీ ఆడపిల్ల అయ్యుండి ఒక సీనియర్ మోస్ట్, అది కూడా ఒక్కతే, ఇంకెవరూ తోడు లేరు, కేవలం ఆ పర్సన్ తో పాటు వెళ్ళడమే ఆమె చేసినటువంటి తప్ప అనే విషయం కూడా చాలా మంది మాట్లాడుతున్న పరిస్థితి. సో ఎవరైనా పూర్తిగా తెలుసు మనకు ఆ వ్యక్తి గురించి పూర్తిగా తెలుసు అంటేనే ఆయనతో వెళ్ళాలి. కానీ మీరు వెళ్ళింది గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్, సో వాళ్ళతో పాటే ఉండాలి. కానీ ఇట్లా ఆమె అక్కడి నుంచి విడిపోవడం వల్లనే ఈ ఇన్సిడెంట్ అంతా జరిగింది అనేది కూడా చాలా మంది ఈ వర్షన్ కూడా వినిపిస్తున్నారు. కానీ ఇప్పటికైతే ఈ కేసుని పేరెంట్స్ అయితే పాపం వాళ్ళ బాధ వాళ్ళది. సో వాళ్ళైతే ఇంకా మాకు ఎవరి మీద అనుమానం లేదు, ఈ మొత్తం అంతా అంటే అన్ని కోణాల్లో చూసినప్పటికీ కూడా రైబ్ని విచారించినప్పటికీ కూడా ఎక్కడ ఆయన ఏదో చేసినట్టుగా ఎక్కడ కనిపించట్లేదు. సో ఆయన తప్పు కూడా ఏమీ లేదు అని పోలీసులు కూడా తేల్చేశారు. కాబట్టి ఇది ఎక్కడ కూడా మిస్టీరియస్ డెత్ కూడా కాదు, missing కేసు కిందనే దీన్ని పరిగణించి ఆమె కోసం వెతికే అవకాశమే కనిపిస్తుంది. కాబట్టి ఇంకా కూడా missing కేసు కిందనే పోలీసులు ఇంకా కొన్నాళ్ళు సుదీక్ష కోసం వెతికే అవకాశమే కనిపిస్తుంది.